హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. అండ్ ఈరోజు వీడియోలో మనం panchaloha bangles డిఫరెంట్ కలర్స్ వచ్చాయండి, అవి చూపిస్తాను. ఓకేనా, అన్నీ చూపిస్తానండి. సో మిస్ అవ్వద్దు ఎవరు కూడా. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఎలా బుక్ చేసుకోవాలి, మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. No cash on delivery and calls చేయొద్దండి దయచేసి. అంటే ఫ్రాడ్ అలా వస్తున్నాయి కదా, అందుకని వాట్సాప్లోనే కమ్యూనికేట్ చేయండి. మీకు వాట్సాప్లో పిక్ పెడితేనే తెలుస్తుంది కదా. సో పిక్ షేర్ చేస్తేనే మీరు మాటలు ఎంత చెప్పినా అర్థం కాదు. సో వాట్సాప్లో షేర్ చేసేయండి. అండ్ డీటెయిల్స్ ఏమైనా కావాలి అని అనుకుంటే కనుక మనకి డిస్క్రిప్షన్లో ఉంటుందండి. ప్రతి వీడియో డిస్క్రిప్షన్లోని క్లియర్గా ఉంటుంది. కొత్తగా వచ్చిన వాళ్ళు ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేసుకుని తర్వాత వాట్సాప్ చేయొచ్చండి. ఓకేనా, డీటెయిల్స్ అన్నీ అక్కడ ఉంటాయి. అండ్ పిక్స్ కావాలి అని అనుకుంటే కనుక వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, దాంట్లో జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ చూపించినవి మాకు వీడియో చూసే టైం లేదంటే అక్కడ జాయిన్ అవ్వచ్చండి, ఉన్నవి పెడతాను. ఓకే, లేదు అని అనుకుంటే టూ ఎక్స్ స్పీడ్లో త్రీ ఎక్స్ స్పీడ్లో అలా చూసేయండి. టూ ఎక్స్ స్పీడ్లో చూసేయండి వీడియోని. మీకు నచ్చిన ప్రోడక్ట్ దగ్గరైనా వినండి. ఖచ్చితంగా ఇంట్రొడక్షన్ అండ్ ప్రోడక్ట్ వినే బుక్ చేసుకోవాలండి. సైజ్ ఇష్యూస్కి ఎక్స్చేంజెస్ ఉండవు కాబట్టి స్కేల్తో చూపిస్తాను, మీరు కూడా స్కేల్తో చెక్ చేసుకునే బుక్ చేసుకోండి. ఓకేనా, bangles కానీ రింగ్స్ కానీ అలాగా. అండ్ పంచలోహమా ఇదా ఏంటి అనేది మెటీరియల్ కోసం నేను ఇక్కడ చెప్తానండి, విని బుక్ చేసుకోండి. ఓకేనా, ఇది. అండ్ నెంబర్ టూ వచ్చేసి కంప్లీట్ అడ్రస్ ఇవ్వండి. సో కింద డిటీడీసీ కావాలా పోస్ట్ కావాలనేది క్లియర్గా మెన్షన్ చేయాలండి. లేదు అని అనుకుంటే మాకు డిటీడీసీకి పంపించేస్తాం. కొన్ని ఊర్లకేమో ఊరు బయట వరకే ఉంటుంది, హోమ్ డెలివరీ ఉండదు డిటీడీసీ. అలాంటి వాళ్ళు పోస్ట్ వేయించుకోవడం బెటర్. ఓకేనా, కాబట్టి పోస్ట్ అంటే మీ ఇంట్రెస్ట్ అండి. మ్యాక్స్ డిటీడీసీ ప్రిఫర్ చేయండి. పోస్ట్ అంటే వేయమంటే వేస్తాము విలేజెస్కి. ఓకేనా, అది మెన్షన్ చేయాలి. పోస్ట్ అయిన వాళ్ళు ఖచ్చితంగా కింద మెన్షన్ చేయండి, కంప్లీట్ అడ్రస్ ఇవ్వండి. ఎందుకంటే రిటర్న్ వస్తే కనుక షిప్పింగ్ మళ్ళీ పడుతుంది. ఇదండి డీటెయిల్స్ అన్నీ క్లియర్గా అక్కడ ఉంటాయి, చెక్ చేసుకునే బుక్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అండ్ ప్రోడక్ట్ రీచ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ వీడియో అనేది తీసి పెట్టుకోవటం మర్చిపోవద్దు. మనం ఏది క్లెయిమ్ చేసుకోవాలన్నా మెయిన్ మనకు కావాల్సింది అన్బాక్సింగ్ వీడియో అండి. ఓకేనా, డ్యామేజెస్ అది అయింది, ట్రాన్స్పోర్ట్లో అయింది, లేదంటే మీకు వేరేది వచ్చింది, ఇవన్నీకి ప్రూఫ్ ఏంటంటే అన్బాక్సింగ్ వీడియో, అది ఒకటి మర్చిపోవద్దు. ఓకేనా, ఇది. అండ్ కొత్తగా బుక్ చేసుకునే వాళ్ళు ఎలా నమ్మాలి అని అంటే కనుక మన రివ్యూస్, ప్రోడక్ట్ రివ్యూస్ అన్నీ కూడా, కస్టమర్స్ ఇచ్చిన రివ్యూస్ అన్నీ కూడా పోస్ట్లో ఉంటాయండి. కొన్ని షేర్ చేస్తుంటాం, ఇంకా చాలా ఉంటాయి, అప్పుడప్పుడు మర్చిపోతుంటా. సో ఒకసారి చూడండి, చాలా రివ్యూస్ ఉంటాయండి మన కమ్యూనిటీ ట్యాబ్లో. ఇప్పుడు కమ్యూనిటీ అని ఉండట్లేదు, పోస్ట్ అని ఉంటుందండి, దాంట్లో ఉంటాయి. ఒకసారి చెక్ చేసుకొని ఒక్క ప్రోడక్ట్ ఒక్క ప్రోడక్ట్ నిజంగా పంపిస్తారా లేదా అండ్ క్వాలిటీ ఎలా ఉంటుందని తెలుసుకోవడానికి చిన్న ప్రోడక్ట్ బుక్ చేసుకొని ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఓకేనా, బల్క్లో కాకుండా. ఓకేనండి, ఇది.
ప్రాసెస్ అయితే. ఓకేనా? ఒకసారి చెక్ చేసుకోండి. ఏమంటారు, డిస్క్రిప్షన్ చెక్ చేస్తే అంతా అక్కడ ఉంటుందండి, ప్రతి వీడియోలో చెప్పేది ఇదంతా కూడా. ఓకే, ఇప్పుడైతే వన్ బై వన్ చూసేద్దామండి. అండ్ WhatsApp నంబరు ఒక టూ నంబర్స్ ఉన్నాయండి. నేను ఫ్రమ్ అడ్రస్లో ఇస్తాను కదా, అది కూడా నేను మెన్షన్ చేస్తాను పైన, ఒకసారి చూడండి. మెయిన్ అయితే మన ప్రీవియస్ నెంబరే అన్నిటికీను. సో దాని నుంచే మీరు మెసేజ్ పెట్టండి. తెలియని వాళ్ళు వాయిస్ మెసేజ్ కూడా పెట్టచ్చండి. ఓకేనా? మరీ పెద్ద పెద్ద కాకుండా చిన్న ఏది కావాలి ఏంటి పిక్ పెట్టేసి మాకు ఇది కావాలి, ఈ సైజ్ కావాలి అని చెప్పి పెట్టేస్తే సరిపోతుంది. ఓకేనా? మేము అవైలబిలిటీ చెప్తాము. అవైలబిలిటీ చెప్పిన తర్వాతే ఉంది అని అంటేనే పేమెంట్ అండి, ముందే పేమెంట్ ఏం కాదు. సో ఓకే, ఓకేనా? పేమెంట్ చేసిన తర్వాత పంపించేస్తాం మేము టూ టు ఫోర్ డేస్లో. మెయిన్ టూ డేస్లోనే పంపిస్తున్నామండి. కొంచెం ఏమంటారు, మ్యాక్స్ ఎప్పుడో కానీ ఇమ్మీడియట్గానే పంపిస్తాం మేము వన్ టూ డేస్లోనే. ఓకే, అండ్ ఇప్పుడైతే చూద్దాం. ఇప్పుడైతే ఈ తాళీ చైన్స్ రీస్టాక్ వచ్చాయని ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు కదా. ప్లెయిన్ మోడల్, సింగిల్ మెటల్ అండి, panchaloha అయితే కాదు. బడ్జెట్లో పీసెస్ అనమాట. సేమ్ పాలిషింగ్ అలానే ఉంటుందండి. బాక్స్ ప్యాటర్న్ చూస్తాం కదా, లైట్ వెయిట్లోనే వస్తాయి. కంప్లీట్ ప్రీమియం పాలిషింగ్ వస్తుంది. డైలీ అయితే ఆరు నెలలు, కాకపోతే ఇప్పుడు థర్టీ ఇంచ్లో వచ్చాయండి. సో అప్పుడప్పుడు అయితే కనుక లైఫ్ టైం, ఇంకా అకేషనల్ యూజ్ అయితే చాలా ఇయర్సే వస్తుంది. ఓకేనా? సో థర్టీ ఇంచ్ అడిగే వాళ్ళు బుక్ చేసేసుకోండి. ట్వంటీ ఫోర్ అయితే కాదు, చూసుకోండి, అంతే. Okay, twenty nine to thirty inches లెంత్లో వచ్చేసింది. Box pattern chain. Screen shot తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఇది ట్వంటీ ఫోర్ ఇంచెస్ది ఫైవ్ సిక్స్టీ అండి. థర్టీ ఇంచ్ కాబట్టి లెంత్ ఇది మనకి పడుతుంది six twenty rupees. Six twenty free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. థర్టీ ఇంచ్ అండి, thirty inch. Okay, twenty four కాదు, చూసారు కదా, ట్వంటీ నైన్ టు థర్టీ ఇంచ్ది. అండ్ చూసుకోండి, ఇలా మనకి ప్లెయిన్లో వస్తుంది. ఇది థిక్నెస్ కూడా కావాలి అని అంటే బాక్స్ ప్యాటర్న్ తెలుసు కదా, టూ ఎంఎంలో వచ్చింది. లైట్ వెయిట్లోనే ఉంటాయండి బాక్స్ ప్యాటర్న్ అంటే. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి. నెక్స్ట్ మనకి చంద్రహార హారాలు రీస్టాక్ వచ్చాయండి. ఇలా డబల్ లైన్లో గొలుసు తెలుసు కదండి. ట్వం twenty six inches length, pure పంచలోహం dollar. Okay, chain single మెటలే వస్తుందండి. ఇది కూడా మాకు పంచలోహంలో కావాలని చెప్పి పెడుతున్నారు. మనకి వన్ ఏమంటారు twenty inch twenty four inches తాళి చైన్ ఒక లైన్ మనకి టూ థౌజండ్ పడుతుంది కదండి. అలా ఇలా చంద్రహారము చేస్తే చాలా కాస్ట్ పడుతుందండి, గోల్డ్ సిల్వర్ వచ్చి ప్యూర్ పంచలోహంది. ఓకేనా? సో చైన్ ఇప్పుడు సింగిల్ మెటల్ విత్ వస్తుంది. డాలర్ మాత్రం మీకు చూసుకోండి, నా త్రీ ఫింగర్ సైజ్ ఉంది, ప్యూర్ పంచలోహం విత్ టూ లైన్ చంద్రహారం, ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంత్. చాలా రోజులకి రీస్టాక్ వచ్చిందండి. కావాలి అనుకునే వాళ్ళు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? Twenty six inches, three colours ఉన్నాయి.
Full white multi అంటే రూబీ వైట్ ఒకటే ఉందండి పీస్. స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి. ప్యూర్ పంచలోహం డాలర్ చంద్రహారం. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ పంచలోహంలో unpolished daily wear rough and tough వాడుకునే bangles అండి. లైట్ వెయిటే ఉంటాయి, హెవీ వెయిట్ కాదు. స్నానం చేసినప్పుడు తీయాల్సిన పని లేదు. ప్రతి బ్యాంగిల్కి ఇది ఇది టూ ఎయిట్ అండి, సిక్స్ పాయింట్ త్రీ సెంటీమీటర్స్. మీకు ఏది వస్తుందో అది చెక్ చేసుకోండి, ఓకేనా. బా సైజ్ ఇష్యూస్ ఎక్స్చేంజ్ ఉండవు, దయచేసి చెక్ చేసుకోనండి. ఇంత చెప్తున్నా చెక్ చేసుకోవట్లేదు. ఇదైతే సిక్స్ సెంటీమీటర్స్ వచ్చింది ఈ మోడల్లో. bangles వీడియో అడిగారండి, నేను చేస్తాను మొత్తం bangles అన్నీ. ఓకే, టూ ఫోర్ అయితే five point seven centimetres, five point seven six six point three వచ్చింది. సో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి మనం బ్రాడ్వే చూసామండి, ఇప్పుడైతే మనకి చూసుకోండి కొంచెం మరీ సన్నం కాకుండా చక్కగా వచ్చాయి, చాలా బాగున్నాయి. మంచి షైన్ కూడా ఉంటుంది ఇవి. ఈ bangles లైట్ వెయిటే అండి, హెవీ వెయిట్ అయితే కాదు. మధ్యలో గీతలాగా ఉన్న అవి ఇది కాదండి, హ్యాండ్మేడ్ వస్తాయి మనకి ఇవి, ఓకేనా. ఒక దగ్గర ప్రతిదానికి అటాచ్మెంట్ అనేది కూడా ఉంటుందండి బ్యాంగిల్కి, అప్పుడే అవుతుంది. సో దయచేసి అవి అటాచ్మెంట్స్ని కూడా డ్యామేజెస్ లాగా లేదంటే గీతల్లాగా ఉన్న మధ్యలో ఇలా కొంచెం ఇలా మీ ఖచ్చితంగా ప్యూర్ పంచ్లో హ్యాండ్మేడ్ చేసి వస్తుందండి కాబట్టే. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Six fifty free shipping, four bangles, pure పంచలోహం. Okay, two four two six two eight అవైలబుల్గా ఉన్నాయండి. గోల్డ్ లాగా చక్కగా లైఫ్ టైం వచ్చేస్తాయి, లైట్ వెయిట్. ఇదిగోండి, ఇవి వచ్చేసి కొంచెం బ్రాడ్ అనమాట, చూడొచ్చు. Same description. ఇవి కావాలంటే ఇది తీసుకోండి, బట్ ఇవి అన్ని సైజెస్ రాలేదండి, అందుకనే only two eight two four sorry three eighty free shipping. మీకు ముందు ఆఫర్ ప్రైజే ఇస్తున్నాను, సో మిస్ చేసుకోవద్దు, ఓకేనా. మంచి పరే పీస్, ఇలా వేసుకోవచ్చు కూడా. ఓకే, సిక్స్ bangles కావాలి అనుకునే వాళ్ళు సిక్స్ bangles తీసుకోవచ్చు. ఈ ఫోర్ bangles వచ్చిన వాటిలో రెండే ఇవ్వండి అని అడగద్దండి, నాకు సెట్ వైజ్ వస్తుంది, సెట్ కానీ ఇవ్వగలం. ఓకే, మీకు ఇలా సిక్స్ కావాలి అనుకున్నా తీసుకోవచ్చు. టూ ఎయిట్ కానీ టూ ఫోర్ మాత్రమే ఉన్నాయండి ఇవి, త్రీ త్రీ పీసెస్ మాత్రమే ఉన్నాయి బ్రాడ్వి మాత్రం. సో ఇవి అయితే పర్లేదు, కొంచెం ఎక్కువే వచ్చాయండి. Two four two six two eight అవైలబుల్గా ఉన్నాయి. ఇవేమో only two four two eight అయితే ఉన్నాయండి. ప్యూర్ పంచ్లో without any polish, hot water rough and tough అలా వాడేసుకోవచ్చు. ఈ పైన ఏదైతే షేడ్ షైన్ ఉందో వాటి వీటికి బాగా వచ్చాయండి ఈ మోడల్ బ్యాంగిల్స్కి. ఓకే, ఇలా కావాలి అని అనుకుంటే మీకు నైన్ ఎయిటీ పడుతుందండి, నైన్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి కావాలి అనుకుంటే.
మనకి పంచలోహం చోకర్ లాగా, so double line pattern restock వచ్చిందండి. ప్యూర్ పంచలోహంలో double line multi colour. So కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓకే, బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. అండ్ మరీ హెల్దీ నెక్ కాకుండా కొంచెం సన్నని, నాది హెల్దీ నెక్కే, నాకు కరెక్ట్గా ఉంటుందండి. కాకపోతే మీరు అది చూసుకోండి. ఓకే, ఇంతవరకు ఉంటుంది ఫ్లెక్సిబిలిటీ. ఇంక చిన్నగా అయితే పర్వాలేదండి, బట్ చాలా బాగుంటుంది. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. Eleven ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ప్యూర్ పంచలోహం డబల్ లైన్ అండి. ఓకేనా, చోకర్ నెక్లెస్ అనమాట. లుక్ వైజ్ కూడా చూడొచ్చు, డబల్ లైన్లో బాగుంటుంది. నెక్స్ట్ మనకి ప్యూర్ పంచలోహంలో డిటాచబుల్ జుమ్ జుమ్కాస్ అండి. స్క్రూ బ్యాక్ వస్తాయి, లైట్ వెయిటే ఉన్నాయండి. ఇవి అయితే హెవీ వెయిట్ లేదు, ఓన్లీ స్టడ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. చూసారు, అంత మందం లేదు బ్యాక్, ఓన్లీ స్టడ్ అయినా వాడుకోవచ్చు. విత్ జుమ్కాస్ స్టోన్ కూడా చూసుకోండి, బాగుంది కదా. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకుంటే. లుక్ వైజ్ కూడా బాగుంది. చూ చూసారా, రూబీ వైట్లో అనమాట. Four ninety nine free shipping అండి. Four ninety nine with free shipping. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ వన్ గ్రామ్ చైన్స్ అండి. ఎయిటీన్ ఇంచ్లో స్లీక్ ప్యాటర్న్, చాలా స్లీక్ ప్యాటర్న్ అండి. వన్ ఎంఎం ఎంఎం ఉండే థిక్నెస్లో ఇలా చూడండి చైన్ ప్యాటర్న్. ఓకే, చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. ప్యూర్ వన్ గ్రామ్ గోల్డ్లో కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సింపుల్ చైన్, మిస్ చేసుకోవద్దు. ఇలా సీజెడ్ బాల్ కూడా వచ్చింది. ఓకేనా, just two ninety nine free shipping అండి. Two ninety nine with free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఓకేనా, లుక్ వైజ్ కూడా చాలా బాగుంది. కిడ్స్కి అలా కావాలి అనుకునే వాళ్ళు కూడా హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు. ఓకేనా, ఇదిగోండి బాల్ ప్యూర్ వన్ గ్రామ్ గోల్డ్లో వస్తుంది. నెక్స్ట్ రింగ్ మోడల్లో కిడ్స్కి అలా కావాలి అని అంటే తీసుకోవచ్చండి. జస్ట్ బడ్జెట్ పీసెస్ అనమాట. ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో తీసుకోండి. ఓకేనా, ఇలా లైట్ షేడ్లో ఫుల్ వైట్లో వస్తుంది. హ్యాంగింగ్ చూసారా, ఇలాంటివి చాలా అడుగుతున్నారు కదా, సో తీసుకొచ్చాము. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. ఇదిగోండి రింగ్ దగ్గర ఇలా లైట్ షేడ్లో వస్తాయి, కంప్లీట్ స్టోన్లో వస్తుంది. సో రింగ్ లాగా కిడ్స్కి బాగుంటుంది, ఫ్యాన్సీ మోడల్. ఓకేనా, ఇది వచ్చేసి one seventy plus shipping extra అండి. వన్ సెవెంటీ ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో తీసుకోండి. ఓకే, నెక్స్ట్ మనకి వైట్వి వచ్చేసాయి చూడండి.
పీకాక్ ప్యాటర్న్ అనమాట. ఫుల్ వైట్లో అయితే స్టాక్ వచ్చింది. చాలా రోజులు అయింది కదండి, పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. చూడండి ఇలా ఉంటుంది. డిఫరెంట్గా ఇలా రింగ్ మోడల్స్ బుక్ చేసుకునే వాళ్ళు తీసుకోవచ్చండి. ఏమంటారు, ఇదిగోండి ఇలా two ninety nine free shipping అండి. Two ninety nine with free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ ఈ మోడల్ అండి, చాలా బాగుంటాయి. త్రీ హ్యాంగింగ్స్ వచ్చి మనకు అప్పుడు ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేది కదా, ఇప్పుడు ఇది వచ్చింది. ఓకేనా, స్క్రీన్ షాట్ తీసుకోండి ఇది కావాలి అని అనుకుంటే. Two ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇది కొంచెం స్టోన్ ఎక్కువ అలా అనమాట. రింగ్ మోడల్, ఇవి కిడ్స్కి పట్టచ్చు, పడుతుంది. ఓకే, ఇలా మీకు ఎప్పుడైనా లూజ్ అయింది అని అనుకుంటే కనుక ఇదిగోండి దీన్ని కొంచెం ఇలా పైకి అంటే మీకు చక్కగా పడుతుందండి. ఓకేనా, త్రీ హ్యాంగింగ్స్ వస్తాయి ఇలాగా. క్లియర్గా అయితే చూసుకోండి. ఫుల్ వైట్ కూడా ఉన్నాయండి, ఫుల్ వైట్ కూడా ఉన్నాయి. Two ninety nine free shipping. Two అలా తీసుకుంటే కనుక మీరు దీంట్లో four eighty sorry four ninety nine పడుతుంది టూ తీసుకుంటే. ఈ మోడల్ లేదంటే పింక్ విత్ చూపించాం కదా, ఇలా టూ తీసుకున్నారనుకోండి ఫోర్ నైంటీ నైన్. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ పంచలోహంలో అన్పాలిష్డ్ చైన్స్ అండి. ఓకేనా, ఇది కాస్ట్ ఎక్కువ పడుతుంది. అన్పాలిష్డ్, హాట్ వాటర్లో రఫ్ అండ్ టఫ్ అలా వాడేసుకోవచ్చు. ఓకే, మీకు ఫైవ్ మెటల్ మార్కింగ్తో వస్తుందండి. సో చూసుకోండి, గోల్డ్ షేడ్ అయితే ఉండదండి, అన్పాలిష్డ్ అని క్లియర్గా చెప్తున్నాను కదా. సో మళ్ళీ తీసుకున్న తర్వాత గోల్డ్ లాగా అని అనుకోవద్దు, అన్పాలిష్డ్. మీకు ఏ ఏ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుందో, ఏ మెటల్ పర్సంటేజ్ దానికి దగ్గరగానే ఉంటాయి. చూడండి, గోల్డ్ మైక్రో ప్లేటింగ్ పాలిష్ వేసిన దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మేము హెల్త్ బెనిఫిట్స్ కోసం తీసుకుంటున్నాం అనుకునే వాళ్ళు తీసుకోండి. చూడండి, కొంచెం పేల్ షేడ్లో. Okay, copper, brass, zinc, tin, gold, silver ఉంటాయండి కాబట్టి కాస్ట్ పడుతుంది. గోల్డ్ సిల్వర్ చాలా మైక్రాన్స్లో ఉంటాయి. మనకి టూ థౌజండ్ చైన్ వస్తుందండి, దాంట్లో ఏమాత్రం ఉంటుంది. ఓకేనా, ప్యూర్ పంచ్లో వస్తుంది. బట్ ఇది హాట్ వాటర్లో రఫ్ అండ్ టఫ్ అలా వాడేసుకోవచ్చు, స్నానం చేసినప్పుడు తీయాల్సిన పని లేదండి. Eighteen inches chain. So ఇది జెంట్స్ చైన్ లాగా అలాగా గిఫ్టింగ్ పర్పస్ కావాలి అని అనుకున్నా తీసుకోవచ్చు అండి. ఇది ఈ model chain cost okay sixteen ninety nine free shipping. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి.
నెక్స్ట్ ఈ చైన్ అండి, Eighteen inch eighteen inch chain width అనేది. సో చూసుకోండి, మరి థిన్ కాదు ఇలా. ఓకే, ప్యూర్ పంచలోహం వితౌట్ ఎనీ పాలిష్. హాట్ వాటర్లో రఫ్ అండ్ టఫ్ అలా వాడేసుకోవచ్చు. మీరు కావాలి అని అంటే పాలిషింగ్ కూడా చేయించుకోవచ్చు అండి, ఎన్నిసార్లు అయినా చేయించుకోవచ్చు. ప్యూర్ పంచలోహం కాబట్టి పాలిషింగ్ పడుతుంది. ఓకే, మీ బాడీ హీట్ బట్టి, మీ మెడ దగ్గర నార్మల్గానే వేడి ఎక్కువ ఉంటుంది, వేడి పెరిగి నల్లగా అయితే వాష్ చేసుకోవచ్చు. సో ఇది కావాలి అని అనుకుంటే ఇది తీసుకోండి. ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. నెక్స్ట్ ఈ ప్యాటర్న్ అండి, ఎయిటీన్ ఇంచెస్ షార్ట్ చైన్స్ అడుగుతున్నారు కదా, సో ఇది కావాలంటే ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. Fourteen fifty free shipping, eighteen inches. మరి స్లీక్గానే వస్తే చూసుకోండి అండి. ఓకేనా, వన్ ఎంఎంకి టూ ఎంఎంకి మధ్యలో. సో డిజైన్ చూసుకోండి, ప్యూర్ పంచ్లో వితౌట్ ఎనీ పాలిష్, హాట్ వాటర్లో రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవచ్చు. ట్వంటీ ఫోర్ ఇంచెస్ తాళీ చైన్స్ అడుగుతున్నారు కదండి అన్పాలిష్డ్లో ఈ మోడల్. ఇది మనం పాలిష్డ్ చూసాము. ఓకేనా, ఇదైతే లైట్, చాలా లైట్ వెయిట్ అయితే వచ్చిందండి. జస్ట్ ఒక చిన్నగా సన్నగా చేసి దాన్ని అది హీట్ చేసి అతికిచ్చారు అంతే ఈ డిజైన్. ఇది ఒక ఫ్లాట్ మోడల్, ఇది ఒక ఫ్లాట్ తీగ అట్లాగా. ఓకే, లైట్ వెయిట్లో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది జెంట్స్ చైన్ లాగా వాడుకోవటం బెటర్ అండి, తాళి అటాచ్ చేసే కంటే లైట్ వెయిట్ కాబట్టి. ఓకే, బాడీలో హీట్ పెరిగి డార్క్ అయింది అనుకోండి, వాష్ చేసేసుకోవచ్చు. ఓకేనా, చూసుకోవచ్చు ఇలా హీట్ వల్ల. ఇది మాకు లైట్ వెయిట్లో కావాలి అని అనుకునే వాళ్ళు మాత్రం ప్రిఫర్ చేయొచ్చండి. ఇక్కడ మార్కింగ్ వస్తుంది వచ్చిందండి దీనిపైన two five six six something అంటే ఫైవ్ మెటల్. ఓకేనా, సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. వితౌట్ ఎనీ పాలిష్లో కావాలి అనుకునే వాళ్ళు. గోల్డ్ షేడ్ అయితే ఉండదు ఖచ్చితంగా వితౌట్ పాలిష్ అండి, ఎందుకంటే మనకి వన్ పర్సెంట్ అలా ఉంటుందండి గోల్డ్ పర్సెంటేజ్ వీటిలో టూ థౌజండ్కి వస్తుంది అనుకున్నప్పుడు. సో రిమైనింగ్ అంతా ఉండేది వే ఆ మెటల్కి దగ్గరగానే కదా ఉంటాయి. చూడండి ఇలాగా ట్వంటీ ఫోర్ ఇంచెస్ చైన్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకుంటే. Two one five zero light weight pure పంచలోహం chain, two one five zero gents చైన్లో కూడా వాడుకోవచ్చు, ఇది చూసుకోండి. నెక్స్ట్ మనకి చిరుత చైన్, టైగర్ చైన్ అని చెప్పి అడుగుతున్నారు కదండి, సన్నగా కావాలి అని చెప్పి. ఇది బాగా విడుతున్న మోడల్ అయితే కాదండి, మనకి విడుతున్నదైనా ఇదే ప్రైస్ పడుతుంది. ఓకే, కొంచెం బ్రాడ్గా కనిపిస్తుంది, మాకు కొంచెం సన్నగా కావాలి అన్నారు. దీంట్లో ఎందుకంటే సన్నగా రాదండి, ఆ డిజైన్ రావాలి కదా. సో చూడండి త్రీ ఎంఎంలో వచ్చింది ఈ డిజైన్.
తెలుస్తుంది కదా design. Twenty four inches chain. Okay, మనకి ఫైవ్ మెటల్ మార్కింగ్తో వస్తుందండి. ఇక్కడ చూడండి ఫైవ్ మెటల్ అండి, ప్యూర్ పంచలోహం వితౌట్ ఎనీ పాలిష్ అనమాట. సో మాకు సన్నగా కావాలి, బ్రాడ్ ఉండకూడదు అనుకునే వాళ్ళు తీసుకోనండి. సన్నగా అంటే స్కేల్తో చూపించాను కదా ఈ డిజైన్లో, ఎందుకంటే సన్నం వస్తే ఈ అసలు ఈ డిజైన్ కనే కనిపించదండి. చూసుకోండి, చిరుతా ప్యాటర్న్ నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? Twenty four inches chain two two five zero అండి. ట్వంటీ ఫోర్ ఇంచెస్ ప్యూర్ పంచలోహం వితౌట్ ఎనీ పాలిష్లో two two five zero. Screen shot తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. అండ్ కొబ్బరి తాడు అన్పాలిష్డ్ పంచలోహంలో నిన్న చూసాం కదా, అన్పాలిష్డ్లో అడిగారు కదండి. త్రీ టు త్రీ నుంచి ఫోర్ ఎంఎం థిక్నెస్ అండి. ఓకేనా? సో మాకు ఇలా మీడియంలో అన్పాలిష్డ్లో కొబ్బరి తాడు కావాలి అనుకునే వాళ్ళు చూడండి, ఫైవ్ మెటల్ మార్కింగ్ వస్తుంది, ప్యూర్ పంచలోహం వితౌట్ ఎనీ పాలిష్. సో నార్మల్గా ఇది మీడియం థిక్నెస్సేనండి. ఇవి ఈ చైన్స్ కొంచెం మంచి వెయిట్ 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 వస్తాయి. బరువుగా కావాలి అని అనుకుంటే తీసుకోండి, కొంచెం వెయిట్, మరీ హెవీ వెయిట్ అయితే కాదు. విడ్త్ చూసుకోండి, విడ్త్ మాకు కొంచెం లావుగా అలా కావాలి అనుకునే వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. Okay, one triple nine free shipping, twenty four inches twenty four inches pure పంచలోహం without any polish. Hot వాటర్లో రఫ్ అండ్ టఫ్ అలా వాడుకోవచ్చు. మీకు ఎప్పుడైనా మాకు గోల్డ్ షేడ్లో కావాలి, ఇంకా తోముకోలేము, బాగా వేడి ఉంది అనుకునే వాళ్ళు పాలిషింగ్ చేయించుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా చేయించుకోవచ్చు, ప్యూర్ పంచలోహం కాబట్టి. ఓకేనా? లేదు అని అంటే మేము డిసెంబర్లో అలాగే పాలిషింగ్ వేస్తాం అనుకు అని చెప్తామండి, అప్పుడు మీరు పంపించవచ్చు. మీకు పాలిషింగ్ ఆప్షన్ లేదు అని అనుకుంటే మేము వేయించి ఇస్తాము, షిప్పింగ్ ఛార్జెస్ అలా పడతాయి. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. కొబ్బరి తాడు కావాలి అనుకునే వాళ్ళు one triple nine free shipping. ఇది కొంచెం డార్క్ షేడే వచ్చిందండి, అంతకుముందు లైటర్ షేడ్లో వచ్చాయి కదా, ఇది కొంచెం డార్క్ షేడ్లోనే ఉంది. వచ్చేసి అసలు ఏ షేడ్ మాకు తెలియట్లేదు అని అనుకుంటే రెండింటికి డిఫరెన్స్ చూడండి, గోల్డ్ పాలిష్ ఉన్నది అన్పాలిష్డ్కి. ఓకేనా? నెక్స్ట్ ఈ నాను అండి, చాలా మంది అడిగారు కదా, మళ్ళీ ఒక ఫైవ్ పీస్ మాత్రం రీస్టాక్ వచ్చాయి. లైట్ వెయిట్లోనే ఉంటుందండి నాను, చూసుకోవచ్చు. బట్ పాలిష్ చాలా చూడండి ఎంత మంచి షైన్ ఉంటుందో. అందుకే మీకు ఫోర్ నైంటీ నైన్కి దీనికి డిఫరెన్స్ కూడా చూపించాను కదండి, అటాచ్డే వస్తుంది. ఫోర్ నైంటీ నైన్ అంటే కొంచెం ఎక్కువ కనిపిస్తుంది, బాగా ఎల్లో ఇష్యూ లాగా. సో ఇది కావాలి అనుకునే వాళ్ళు, అడిగిన వాళ్ళు, ప్రీ బుకింగ్ చేసిన వాళ్ళు ఒక్కసారి నాకు వాట్సాప్ చేసేయండి. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. డాలర్ పంచలోహం చైన్ తెలుసు కదండి, సింగిల్ మెటల్ వస్తుంది. బట్ పైన వచ్చే పాలిషింగ్ అంతా ప్రీమియం మైక్రో ప్లేటింగే వస్తుందండి, చాలా ఇయర్సే వస్తాయి ఫంక్షనల్ వేర్ యూజ్ చేస్తే. ఓకేనా? చాలా మంచి పీస్ అండి, స్క్రీన్ షాట్ తీసేసుకోండి, విత్ బ్యాక్ చైన్తో పాటుగా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి గివ్ అవే అండి, తెలుసు కదండి వీక్లో వన్స్ తీస్తాం, నిన్న చూపించాం కదండి. దాంట్లో గివ్ అవేకి తెలుసు subscription screen shot, like number screen shot అయితే ఉండాలి అండి. సో ఓకేనా? అండ్ మినిమం ట్వంటీ థర్టీ మెంబర్స్కి రీచ్ అవ్వాలి. స్టేటస్లో వేయాలండి లింక్, తమ్ పైన ఖచ్చితంగా ఉన్న స్క్రీన్ షాట్ అయితే ఉండాలి, షిప్పింగ్ ఉంటుంది. ఓకేనా? ఫైవ్ హండ్రెడ్ జుమ్కాస్ నిన్న వీడియోలో చూపించాం కదండి, అది స్క్రీన్ షాట్ పెట్టుకోండి వచ్చిన వాళ్ళు.
Samanvitha గారు ట్వంటీ ఫోర్ లైక్ అని పెట్టారు. కంగ్రాచులేషన్స్ అండి. ఈ స్క్రీన్ షాట్ తంబు పైన ట్వంటీ ఫోర్ స్క్రీన్ షాట్ ఖచ్చితంగా ఉండాలండి. ఓకే, అండ్ ఇమీడియట్గా వీడియో రిలీజ్ కాగానే అట్లీస్ట్ వన్ అవర్లో పెట్టాలి వీడియో మొత్తం చూసి. కంగ్రాచులేషన్స్ అండి. Thank you so much for watching. ప్రతి ఒక్కరికి కూడా బాబాయ్ అండి. యాక్చువల్లీ మెయిన్ గివ్ అవే తీయడం కోసమనే వీడియో చేసా, చిన్న వీడియో. Thank you.